Audio Jungle. Audio Jungle.
అరే ఓకేనా?
ఇలా ఎండలో ఇలా వెళ్ళి అలా రావడం కూడా ఎండ చామన ఛాయని వస్తుంది.
కొంచెం స్కూల్ పెట్టండి.
కేవలం 7 నిమిషాల్లోనే. ఎంతసేపైనా ఎండలోకి వెళ్ళండి, రాసుకోండి. గ్లో అండ్ లవ్లీ 30 vitamin capsules యొక్క పవర్తో ఇది చర్మం లోతు వరకు వెళ్తుంది. ఎండ యొక్క నష్టం నుండి సురక్షితనిచ్చి మీ చర్మానికి ఏ
నమస్కారం అండి. నా పేరు విజయ్ కుమార్. మాది నెల్లూరు జిల్లా సంగం మండలం అరవపాలెం గ్రామం. నేను గత 9 సంవత్సరాల నుంచి 2017 నుంచి కోర్టుల్లో నా మీద అక్రమమైన కేసులు పెట్టి నా భార్య, ఆమె తరపు బంధువులు, ఆమె తరపు న్యాయవాదులు మమ్మల్ని మానసికంగా, శారీరకంగా ఎన్నో బాధలకు, హింసలకు గురి చేశారు. అక్కడ మా గొంతు వినిపించడానికి అవకాశం దొరకలేదు కాబట్టి మీడియా ముఖంగా మా సమస్యలను ఈ రాష్ట్రంలోని పోలీస్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, న్యాయ అధికారులకు తెలియజేయడానికి మీడియా ముందుకొచ్చి మా సమస్యలను, మా ఆవేదనను వ్యక్తపరుస్తున్నాను. నాకు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట గ్రామానికి చెందిన నెల్లూరు శ్రావణి అనే ఆమెతో 2015వ సంవత్సరం మే నెల 10వ తేదీ వివాహం జరిగింది. వివాహమైన 3 నెలలకు ఆమె గర్భవతి కావడం జరిగింది. ఆమె పండక్కి 2016 సంవత్సరం సంక్రాంతి పండక్కి మా అత్తింటి వాళ్ళు వచ్చి నా భార్యని తీసుకుని వెళ్ళారు. అప్పటికి ఆమె ప్రెగ్నెంట్గా ఉంది. తర్వాత ఇంకా ఆమెను కాపురానికి పంపించలేదు. నేను వెళ్ళి అడిగాను కాపురానికి పంపించమని. నువ్వు ఇల్లరికం వచ్చి ఉండాలి, నేను మా అమ్మాయిని మీ ఇంటికి కాపురానికి పంపించము. నేను MA PhD చదివాను. నేను అప్పటికి రావుస్ కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా పనిచేస్తున్నాను. నీకు వచ్చే శాలరీ మొత్తము మా అత్త చేతికి ఇవ్వాలి, మా అత్త చేతికి ఇవ్వాలని నా డిమాండ్ పెట్టింది. మా అమ్మ కానీ నా తరపు బంధువులు కానీ చూడడానికి కూడా మా ఇంటికి రావడానికి వీలు లేదు, పూర్తిగా వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలి అని చెప్పి నియమాలు పెట్టారు. దానికి నేను అంగీకరించలేదు. ఆ తర్వాత 1 ఇయర్ పాటు నేను నా భార్య వేరుగా ఉన్నాను. 2017వ సంవత్సరంలో నా భార్యని కాపురానికి రమ్మని చెప్పి జిఎస్ ప్రసాద్ గారు, కోవూరుకి చెందిన అడ్వకేట్ గారు, వారి ద్వారా నేను లీగల్ నోటీస్ ఆమెకు పంపించడం జరిగింది కాపురానికి రమ్మని. దానికి ఆమె తర్వాత 2017లోనే నేను కాపురానికి రమ్మని, నా భార్యని కాపురానికి రమ్మని FCOP Nellore family కోర్టులో కేసు వేయడం జరిగింది. అయితే ఆమె కాపురానికి దానికి రిప్లైగా 2017 సెప్టెంబర్ 14వ తేదీన కోవూరులో MC case file చేసింది. ఆమె కాపురానికి రానని దానికి గల కారణాలను తెలుపుతూ ఆమెకు మెయింటెనెన్స్ కావాలని చెప్పి అందులో తెలియజేసింది. ఆమె నా నుంచి మెయింటెనెన్స్ కోరుతూ చూపించిన ఆధారాలు ఏమిటంటే, The client states that she is the legally wedded wife of your client, having married him on 10/5/2015 at Poleramma Temple, Aravapalem village. At the time of marriage, the parents of my client presented 50,000 household articles, 5 lakhs cash, 30 sovereigns of gold, and 5 sovereigns of gold bracelet, ring and chain to your client. After marriage, my client joined with your client at his residence at Fatehkhanpet, Nellore, and their marriage was consummated. At the time of marriage, the mother of your client Subbaratnamma, her sister Lakshmi and her husband Vegur Srinivasulu informed as if your client completed PhD and working at Hyderabad and getting 1 lakh per month and also having sustainable properties is extent of 10 acres land, good house and house plots at Nellore town. On account of the same, the parents of my client, by borrowing the amounts from others and adjusted the above said cash, gold and household articles as demanded by your client. His mother and other relatives thinking that my client would lead happy marital life with your client. అంటే ఈ విధంగా వాళ్ళు ఏమేమి పెట్టారు, నాకేమేమి ఆస్తులు ఉన్నాయి అని చెప్పారు. తర్వాత నేను అడిషనల్ డోరీ కోసము ఆమెను ఇబ్బంది పెట్టినట్లుగా చెప్పారు. My client states that 3 months after the marriage, your client addicted to all sorts of vices like drinking, gambling and debauchery, and used to come to the family house very late in the night, and in his drunken mood he used to demand my client for additional dowry 2 lakh, stating that they unnecessarily missed the alliances who offer 1 crore as dowry, and my client is not suitable to your client family up to their status, since he is doctorate having completed PhD and getting attractable salary of more than 1 lakh per month, and used to abuse and bet my client and subjected her with cruelty and ill treatment by demanding additional dowry. Further, the mother, junior maternal aunt and her husband, junior maternal uncle of your client used to encourage your client, and all of them joined together used to harass and demand my client to bring 2 lakh towards additional dowry. నాటికి దీంట్లో ఏం చెప్పారంటే, నాకు పిహెచ్డి అయ్యింది, నాకు 1 lakh salary వస్తుంది అని చెప్పారు. కానీ నాకు పెళ్ళయింది 2015 మే నెల 10వ తేదీ. నాకు పిహెచ్డి అవార్డు అయినటువంటి సర్టిఫికేట్ ఇది. 2016 సెప్టెంబర్ 7వ తేదీ నాకు university of Hyderabad, Hyderabad central యూనివర్సిటీలో నాకు వైవా వోస్ జరిగింది. తర్వాత అక్టోబర్ తర్వాత అక్టోబర్ 1వ తేదీన కాన్వకేషన్ జరిగింది. నాకు చదువుకునేటప్పుడు యూజీసీ న్యూఢిల్లీ వారి నుంచి జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ స్టైఫండ్ వచ్చేది. ఈ సర్టిఫికెట్లే నేను వాళ్ళకి చూపించాను. దీన్ని వాళ్ళు ఏం చెప్పారంటే, ఇప్పుడు శాలరీ కింద వాళ్ళు క్రియేట్ చేశారు వాళ్ళ తరఫు లాయర్ గారు. ఇది vice chancellor, university of Hyderabad vice chancellor గారు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ. ఇందులో 30/11/2013 నుంచి 18/8/2015 వరకు మాత్రమే ఆ కోర్స్కి ఇచ్చేటువంటి స్టైఫండ్ వస్తుంది.
లెక్చర్ అయిపోయింది.
ఆ కోర్స్ కంప్లీట్ అయిపోతే ఎటువంటి స్టైఫండ్ రాదు.
అలా కాదు, లెక్చర్
కానీ వీళ్ళు అది శాలరీ కింద ఇతనికి 1,00,000 రూపాయల శాలరీ వస్తుంది అని చెప్పి ఇందులో ఫైల్ చేశారు. నెల్లూరు జిల్లా సంగం మండలంలో వాళ్ళు అభియోగం మోపున్నారు.
పాలు వాడుతుంది, పాలు
దీనికి సంబంధించి మేము గత సంవత్సరం కలెక్టర్ వారికి స్పందన కార్యక్రమం ద్వారా అర్జీ పెట్టాం.
వాడుతుంది, పాలు
నాకు ఏమైనా ఆస్తులుంటే దాన్ని విచారణ చేయించి నా భార్యకు బిడ్డకు ఇందులో ఎంత భాగం పోవాలో ఇప్పించండి అని చెప్పాను.
పాలు వాడుతుంది లెక్చరర్.
వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా విఆర్ఓ గారు, ఆర్ఐ గారు, తర్వాత సంగం మండలం ఎంఆర్ఓ గారు, తర్వాత గ్రామ సర్పంచ్ గారు, తర్వాత సబ్ రిజిస్ట్రార్ గారు, తర్వాత స్టేట్ వైజ్ ల్యాండ్ రికార్డ్స్ ఇవన్నీ కూడా పరిశీలించారు. తర్వాత ఇంకా గ్రామంలో ఉన్నటువంటి ఇతర రెవెన్యూ అధికారుల ద్వారా పరిశీలించి ఎంఆర్ఓ గారు ఈ అబ్బాయికి అతని కుటుంబీకులకు ఎటువంటి ఆస్తులు లేవు, సంగం మండలంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎటువంటి ఆస్తులు లేనట్లుగా వాళ్ళు ఇవ్వడం జరిగింది. నేను అన్ఎంప్లాయ్ అని అనడానికి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెబ్సైట్లో ఓటీపీఆర్లో అన్ఎంప్లాయ్ అని ఇప్పటికీ నమోదై ఉంది. దాన్ని కూడా నేను కోర్టు వారికి సమర్పించాను. విడాకులు కోరుతూ ఎంసీ కేసుతో పాటు నెల్లూరు సబ్ కోర్టులో హెచ్ఎంఓపి కేసును కూడా ఆమె విడాకులు కోరుతూ ఆమెకు భరణం కడితే విడాకులు ఇస్తాను అని చెప్పి ఈ కేసు పెట్టున్నారు. తర్వాత 498A case కూడా ఇతను రోజు నన్ను తాగొచ్చేవాడు, కొట్టేవాడు అని రకరకాలుగా పెట్టి ఇందులో పెట్టున్నారు. ఇవి ఏ ఒక్కటి ఈ పిటిషన్లో పేర్కొన్న ఏ ఒక్క అక్షరం కూడా నిజం కాదు. ఆమె పెళ్లి చేసుకోవడం అనే విషయం మాత్రమే వాస్తవం. ఆ పుట్టిన బిడ్డ నాకు పుట్టింది అనేది వాస్తవం. ఈ రెండు తప్ప ఇంక ఎటువంటివి వాస్తవాలు లేదు. ఇల్లరకం రాలేదని, వాళ్ళు చెప్పిన మాట వినలేదని నన్ను అనేక రకాలుగా హరాస్ చేశారు. 2017లోనే నేను నెల్లూరు జిల్లా ఎస్పీ వారికి వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిందిగా రిపోర్టు పెట్టడం జరిగింది. అయితే ఇప్పటి వరకు దీని మీద ఎటువంటి చర్య వాళ్ళు తీసుకోలేదు. విధంగా న్యూఢిల్లీ మానవ హక్కుల సంఘం వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ మానవ హక్కుల సంఘం వాళ్ళకి, కలెక్టర్ గారికి, సంఘం మండలం ఎస్ఐ గారికి, పోలీసు అధికారులందరికీ కూడా అర్జీ రూపంలో మా సమస్యలను తెలియజేసుకున్నాను. అయితే ఇప్పటి వరకు వారు దీని గురించి ఎటువంటి విచారణ చేయలేదు. వాళ్ళు జిల్లా కోర్టులోను హైకోర్టులోను నాకు ఇన్ని రకాలుగా ప్రాపర్టీస్ ఉంది, ఇంత శాలరీ వస్తుందని చెప్పి మెయింటెనెన్స్ గ్రాంట్ చేసుకున్నారు. అంటే నా భార్యకి నెలకు 10,000, నా కూతురికి నెలకు 10,000. 2017 నుంచి ఇప్పటి వరకు అది దాదాపు 12 లక్షల వరకు అయింది. ఇప్పుడు నేను ఆ 12 లక్షలు కట్టాలి, ప్రతి నెల 20,000 రూపాయలు పంపించాలి. పెట్టిన హరాస్మెంట్ వల్ల నేను నా తల్లి ఏ విధంగా అనారోగ్యం పాలై ఇబ్బందులు పడుతున్నాము, మేము ఏ ఏ డాక్టర్ల దగ్గర చెకప్లు చేయించుకున్నాము, ఆ సర్టిఫికేట్లన్నీ కూడా జడ్జి గారులకి ఎప్పటికప్పుడు చూపించడం జరిగింది. కానీ ఇవేవి వాళ్ళు కన్సిడర్ చేయడం లేదు. నాకు సొంతగా ఉండడానికి ఇల్లు కానీ లేదు. నేను చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మేము తలదాచుకున్నాం, మాకు సొంత ఇల్లు లేదు. ఆమె కూలి పనిచేసి నన్ను చదివించింది. నేను చదువుకుంది ఎంఏ తెలుగు. ఆయన ఏమంటాడంటే తెలుగు లెక్చరర్కి నెలకు 1,00,000 రూపాయలు జీతం ఇస్తారంటారు. ఈ రాష్ట్రంలో ఎక్కడా తెలుగు లెక్చరర్కి ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ నెలకు 1,00,000 రూపాయలు ఇవ్వదు. ఏదో యూనివర్సిటీలో అసోసియేట్ ప్రొఫెసర్, ప్రొఫెసర్ అయితే మాత్రమే 1,00,000 రూపాయలు శాలరీ వస్తుంది తెలుగు లెక్చరర్కి. దాన్ని కూడా మీడియా ముఖంగా విచారణ చేయవలసింది కోరుతున్నాం. మాకు అంతా నాకు పెళ్ళి అయిన తర్వాత ఫతేఖాన్పేటలో రెంట్ హౌస్లో ఉండేవాళ్ళం. తర్వాత మేము ఆ రెంట్ హౌస్ కూడా కట్టుకోలేక గత 8 సంవత్సరాల నుంచి జొన్నవాడ కామాక్షి తాయి టెంపుల్లో తలదాచుకుంటున్నాం. మాకు అక్కడ ఉండేటువంటి అన్నదాన కేంద్రంలోనే మాకు తిని బతుకుతున్నాం. దానికి ఇక్కడ ఉండేటువంటి మా సహచరులు, మా గ్రామస్తులే దీనికి సాక్ష్యం. తర్వాత నేను కొంతకాలం గాలిపాలెం వెంకయ్య స్వామి ఆశ్రమంలోనూ తలదాచుకున్నాం. ఎందుకంటే నేను అనారోగ్య పరిస్థితుల్లో ఏ పని చేసుకోలేకపోయాను. మా అమ్మే నాకు ఏదో చిన్న చిన్న పనులు చేస్తూ ఆమె నాకు ట్రీట్మెంట్ చేయిస్తూ నన్ను ఇంతకాలం పోషించుకుంటూ వచ్చింది. ఇప్పుడు మీడియా వారు వీటిని విచారణ జరిపించి నాకు ఆస్తులు ఉన్నట్లయితే, నాకు ఈ శాలరీ ఉన్నట్లయితే నా భార్యకి ఇవ్వడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఇవేమీ లేకపోయినా నువ్వు ఈ ఆస్తుల్లో భాగం ఇవ్వాలి, నువ్వు నీ శాలరీలో భాగంకి ప్రతి నెల మెయింటెనెన్స్ పంపించాలని కోర్టుల ద్వారా తీర్పులు ఆర్డర్ చేయించుకున్నారు నా తరపు, నా భార్య తరపు లాయర్లు. నేను ఇప్పటి వరకు 6 లాయర్లను మార్చుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే నా భార్య తరపు లాయర్లు వీళ్ళని ఏదో ఒక విధంగా వాళ్ళ వైపు తిప్పుకుంటున్నారు. అంటే అది వాళ్ళకి నువ్వు నాకు సహాయం చేయను లేదా బెదిరించో ఏదో ఒక విధంగా నా కేసును వదులుకొని వెళ్ళిపోతున్నాను. కాబట్టి కోర్టులో మా గొంతు వినిపించడానికి నాకు అవకాశం లేదు. నా తరపు లాయర్లు కూడా చెప్పుకోవడానికి అవతల లాయర్ను చూసి భయపడుతున్నారు. నా భార్య తరపు లాయర్ గారు కోవూరులో బార్ అసోసియేషన్ చైర్మన్గా ఉన్నటువంటి బత్తన్ రామకృష్ణారెడ్డి గారు, తర్వాత వాళ్ళ జూనియర్ గారు వంశీ గారు, వాళ్ళ ముందు వీళ్ళు నిలబడలేకపోతారు. మేము ఎంత చెప్పుకోవాలని ప్రయత్నం చేసినా మా మాట విని వాళ్ళు ఎవరు లేరు. అందుకే మీడియా వారు విచారించి నాకు గనుక ఈ 10 ఎకరాల ప్రాపర్టీ, 1,00,000 రూపాయల శాలరీ, కోటి రూపాయలు వడ్డీ వ్యాపారం, ఇంకా నెల్లూరు టౌన్లో ఇళ్ల ప్లాట్లు ఇవన్నీ ఉండడం నిజమైతే వీటిని విచారించి నా భార్యకి, నా బిడ్డకి ఎంత రావాలో ఇవ్వడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. లేని ఆస్తులను తెచ్చి ఇవ్వడం అది నా తరం అయ్యేది కాదు. డ్రింక్ అతను తాగుబోతు తిరుగుబోతు అని పెట్టారు. ఇటువంటివి కూడా మా గ్రామంలోనూ, నేను పుట్టి పెరిగిన వాతావరణంలోనూ, చదువుకున్న వాతావరణానికి వచ్చి విచారణ చేసి ఉన్నట్లయితే నాకు కోర్టు వారు ఏ శిక్ష విధించినా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఈ విధంగా అబద్ధపు కేసులు పెట్టి సంవత్సరాల తరబడి మమ్మల్ని వేధించడం, మా జీవించే హక్కుని, మా ప్రాథమిక హక్కుల్ని కాలరాస్తున్న ఈ నా భార్య నుంచి, వాళ్ళ బంధువుల నుంచి, వాళ్ళ తరపు న్యాయవాదుల నుంచి మాకు రక్షణ కల్పించవలసిందిగా మీడియా ముఖంగా ఈ రాష్ట్రంలోని న్యాయాధికారుల్ని, పోలీసు వారిని, రెవెన్యూ అధికారుల్ని కోరుతూ మనవి చేస్తున్నాను.